GTV Bhakti ప్రేక్షకులకు వీక్షకులకు నా నమస్సుమాంజలి. నేడు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఇది శ్రీ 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 ఉపమాక క్షేత్రము. మీరు ముందుగా చూసింది ఉపమాక వెంకటేశ్వర స్వామివారి దివ్యక్షేత్రము. ఇది స్వామివారి పుష్కరిణి. దీని యందు స్వామివారికి ప్రతి సంవత్సరము కూడా పుష్కరిణి యందు చక్రస్నానాది కార్యక్రమాలని గావించడం అనేది జరుగుతుంది. ఇదే క్షేత్రంలో మనకి లక్ష్మణేశ్వర స్వామివారు మనకి ఇక్కడ వెలియడం అన్నది జరిగింది. ఇది రామావతారంలో లక్ష్మణుడు మన ఈ యొక్క అనకాపల్లి జిల్లా ఉపమాక క్షేత్రానికి వచ్చి ఇక్కడ ఆయన స్వహస్తాలతో శివుణ్ణి ప్రతిష్ఠించారన్న విషయాన్ని తెలుసుకుని ఈ దివ్యక్షేత్ర విశేషాలన్నీ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇది ఈ క్షేత్రము చూడండి. క్షేత్రమంతయు కూడా కన్నుల పండగగా మనకు కనబడుతుంది. అనేక మంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని తమ యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అంతేకాక ఈ యొక్క క్షేత్రంలో కార్తీక మాసమందు ప్రతి మాసమందు వచ్చే మహాశివరాత్రి, మాస శివరాత్రి ఎందును కూడా ఇక్కడ స్వామివారికి విశేష ఆరాధన జరుగుతుంది. ఈయన శ్రీ మహాగణపతి. ఈ క్షేత్రానికి వచ్చేవారు ముందుగా గణపతిని దర్శించుకున్న పిమ్మట సుబ్రహ్మణ్యేశ్వరుడు మనకి ఈ విధంగా దర్శనమివ్వడం అన్నది జరుగుతుంది. కాలసర్పదోషం ఉన్నవారు, సంతానం లేనివారు కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఇక్కడ ఆరాధన చేసుకుని ఆ సంతాన భాగ్యాన్ని పొందుతున్నారనే విషయాన్ని ఇక్కడ భక్తులు మనకి చెప్పడం అన్నది జరిగింది. అంతేకాక ఈ యొక్క క్షేత్రంలో స్వామివారి అభిషేకము ప్రతినిత్యము కూడా జరుగుతూ ఉంటుంది. ఈ దివ్యక్షేత్రంలో శంకరుణ్ణి దర్శించుకోండి, ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. లక్ష్మణేశ్వర స్వామివారు చూడండి, దివ్యమంగళ స్వరూపంతో మనకి దర్శనం ఇవ్వడం అన్న జరుగుతుంది. ఈ స్వామివారికి నేడు ఉదయం నుండే సోమవారం అవ్వడం, మేము సోమవారం నాడు అక్కడికి కార్యక్రమ నిమిత్తం వెళ్ళడం జరిగింది. ఆ స్వామివారికి ఉదయం నుంచే విశేష అభిషేకాది కార్యక్రమాలు జరిగి అలంకరించడం అనేది జరిగింది. మరలా ఇదిగోండి స్వామివారి ఉత్సవమూర్తులు, స్వామివారికి తిరుకల్యాణోత్సవం ఉత్సవమూర్తులకే జరిపించడం జరుగుతుంది. ఇదిగోండి స్వామివారిని చూడండి. ఈ లక్ష్మణేశ్వర స్వామివారు ఎంతో విశేష ఫలితాన్ని ఇచ్చేవారు. నందీశ్వరుడు కూడా మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. నందీశ్వరుడికి కూడా విశేష ఆరాధన ఇక్కడ జరుగుతూ ఉంటుందని అర్చక స్వామివారు మనకి వివరించడం జరిగింది. వేలాది మంది భక్తులతో ప్రతి నిత్యము కూడా అనేక విధములైన కార్యక్రమాలన్నీ కూడా ఈ క్షేత్రం నందు జరుగుతూ ఉంటుంది. చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఈ క్షేత్రానికి వచ్చి నామకరణాది కార్యక్రమాలన్నీ కూడా ఆచరించడం అనేది జరుగుతుంది. అమ్మవారు ఎంతో దివ్య మంగళ స్వరూపంతో మనకి దర్శనం ఇవ్వడం అనేది జరుగుతుంది. అమ్మవారికి కూడా ప్రతి శుక్రవారము అమ్మవారికి అర్చనాది కార్యక్రమాల్ని ఆచరిస్తారు. రేపు వచ్చడి నవరాత్రులు ఎందు కూడా అమ్మవారికి విశేష ఆరాధన చేస్తారన్న విషయము అర్చక స్వామివారి మనకి తెలిసింది. అంతేకాక చాలా శైవ క్షేత్రాలలో మనకి చండీశ్వరుడు అన్నవాడు దర్శనమివ్వడు. ఇక్కడ చండీశ్వరుడు కూడా మనకి దర్శనమివ్వడం అనేది జరుగుతుంది. చూడండి, చండీశ్వరుడిని దర్శించండి. శివానుగ్రహం పొంది శివప్రసాదం తీసుకెళ్లే ముందు ఆ ప్రసాదాన్ని చండీశ్వరుడి దగ్గర తీసుకొచ్చి చండీశ్వరుడికి పిలిచి చిటికెలతో కానీ చప్పట్లతో కానీ ఆయన్ని పిలిచి, స్వామి నీ అనుగ్రహంతో మేము శివప్రసాదాన్ని తీసుకెళ్తున్నామని భక్తులు చండీశ్వరుడు మొక్కిన వెంటనే ఆ ప్రసాదాన్ని తీసుకెళ్ళవచ్చు. ఇక్కడ భక్తులు తమ స్వహస్తాలతో కూడా బయటున్న లింగాలకి పూజ చేసుకుంటూ ఉంటారు. అనేక వృక్ష సంపద మనకి ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇదే ధ్వజస్తంభము. కార్తీక మాసమందు కార్తీక దీపాది కార్యక్రమాలు ఈ ధ్వజస్తంభమునందు, ఈ దీపస్తంభమునందు కూడా దీపస్తంభము చూడండి, మనకి లింగాకారంలో దర్శనం ఇవ్వడం అన్నది జరుగుతుంది. అంతేకాక ఇక్కడ చూడండి, మీకు దగ్గర నుండి మేము చూపిస్తున్నాము స్వామివారి యొక్క ధ్వజస్తంభము. ఈ ధ్వజస్తంభము స్వామివారికి ఎదురుగుండా మనకి దర్శనం ఇవ్వడం అన్నది జరుగుతుంది. ఎంతో విశేష కార్యక్రమాలు రానున్న కార్తీక మాసంలో ఇక్కడ ఆచరించడం అన్నది జరుగుతుంది. అంతేకాక ఇంకను ఆలయంలో ఎన్నో విశేషాలను. ఇది దీపస్తంభము అంటారు. చాలామంది సోమవారం కానీ లేదా మాస శివరాత్రి ఉంది కానీ కార్తీక మాసం ఉంది కానీ స్వామివారిని ఈ విధంగా దర్శించుకుని దీపారాధన ఇచ్చట చేస్తూ ఉంటారని తెలుస్తుంది. అంతేకాక చూడండి, ఇప్పుడు స్వామివారి అభిషేకాది కార్యక్రమాన్ని మనం అందరం కూడా తిలకిద్దాము. చూడండి, భక్తులందరూ కూడా చక్కగా బహిరాలయంలో కూర్చోవడం జరిగింది. లోపల అర్చక స్వామివారు స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలని జరిపిస్తున్నారు. చూడండి, ముందుగా స్వామివారికి అభిషేకానికి కావాల్సిన ద్రవ్యాలన్నీ కూడా ఏర్పాటు చేసుకుని స్వామివారిని శుద్ధి చేసి తర్వాత అభిషేకం కార్యక్రమం ప్రారంభిస్తామని అర్చక స్వామివారు మనకి తెలియజేయడం జరిగింది. ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యద్దా చ మే దత్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిశ్చ మే జ్ఞాత్రంచ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీరంచ మే లయశ్చ మ అర్థంచ మే మృతంచ మే యక్ష్మంచ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే నమిత్రంచ మే భయంచ మే సుఖంచ మే శయనంచ మే శూషా చ మే సుధినంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యా తేషు శివతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యాయాతవతయా నో రుద్రమృడయా. యా తే రుద్ర శివాతనోరఘోరా పాపకాశిని తయా నస్తనుభాసంతమయా గిరిశంతాపిజాకశీః. యామిషం గిరిశంతహస్తే పిబర్షస్తవే శివాంగిరిత్రతాం కురు మాహిగోసేః పురుషం జగతో శివేన వచసా త్వా గిరిశాచ్చావధామసి. యథా నః సర్వమిజ్జగదయక్ష్మగో సుమనా అసతు అర్ధియా వోచతి వక్తా ప్రథమో దైవ్యోభిషకో అహేగుశ్చ సర్వాంజంభయన్ సర్వాస్తయాతు ధాన్యః అసౌ యస్తామ్రో అరుణ ఉత బభ్రుస్సుమంగళః. అంతేగాక ఈ యొక్క దేవాలయంలో రుద్రాక్ష వృక్షములు అనేకమైన వృక్ష సంపద కూడా మనకి దర్శనమివ్వడం అన్నది జరుగుతుంది. అంతేకాక ఈ యొక్క ఆలయంలో మనకి ఉప ఆలయాల్లో తీసుకుంటే కనుక ఆదిత్యాది నవగ్రహ ఆలయం కూడా మనకి ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయంలో ప్రతి శనివారము అలాగే మాస శివరాత్రి యందు అదేవిధంగా స్వామివారి యొక్క జన్మ నక్షత్రమునందును కూడా ఇక్కడ విశేష ఆరాధన అభిషేకాది కార్యక్రమాలు జరుగుతాయన్న విషయం తెలిసింది. అంతేకాక మనకి ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తున్న వారు కూడా ఈ యొక్క దేవాలయానికి వచ్చి నవగ్రహాల చుట్టూ 9 వార్లు ప్రదక్షిణ చేసిన పిమ్మట అందరున్న ఈ యొక్క శని భగవానుడికి ఎవరైతే అభిషేకాది కార్యక్రమాల్ని ఆచరిస్తారో అట్టి వారి యొక్క నవగ్రహ దోషం కూడా తొలగుతుందని అర్చక స్వామి వారు వివరించడం జరిగింది. అంతేకాక ఇక్కడ మనకి శమీ వృక్షము కూడా దర్శనమిస్తుంది. చూడండి, వృక్షము చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తూ స్వామివారిని ఆరాధించడం ఎంతో విశేష ఫలదాయకం. ఇన్ని విశేషాలు గల ఈ దివ్య క్షేత్రాన్ని దర్శించుకోవాలన్న భక్తులందరూ కూడా మన అన్ని జిల్లాల నుండి కూడా ఉపమాక క్షేత్రానికి వెళ్ళడానికి అనేక బస్సు మార్గాలు కలవు. అదే రైలు మార్గాన్ని వెళ్ళదలుచుకున్న వాళ్ళు మీరు అనకాపల్లి యందు ట్రైన్ దిగి అక్కడ నుంచి మీరు నక్కపల్లి ఉపమాక క్షేత్రానికి మీరు రావచ్చండి. క్షేత్రానికి వచ్చి ఇక్కడ స్వామి క్షేత్రము అని అడిగితే అందరూ కూడా మీకు చెబుతారండి. రండి, స్వామివారిని దర్శించండి. Like, share and subscribe.